వాని వాని క్రియలు చొప్పున ప్రతి వానికి ఇచ్చుటకు నేను సిద్ధపరచిన జీతము నా యొద్ద ఉన్నది.
ప్రతి వానికి ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది. నేనే అల్ఫయు ఓమేగయు, మొదటి వాడను కడపటి వాడను, ఆదియు
ఒమేగయు మొదటి వాడను కడపటి వాడను ఆది అంతమునై ఉన్నాను.
ఉన్నాను.
చాలు. మనము మూల వాక్యముగా ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను. ఎవరు చెప్తున్నారు చెప్పాలి మీరు. వాక్యం చెప్పేటప్పుడు ప్రశ్నలు అడుగుతారు, మీరు సమాధానం చెప్పాలి నాకు. ఇదిగో నేను త్వరగా వస్తున్నాను అని ఎవరంటున్నారు? ఎవరంటున్నారు? నజరేయుడగు యేసు. ఆయన అంటున్నాడు, ఏమంటున్నాడు? నేను త్వరగా వస్తున్నాను, వస్తున్నాను అంటున్నాడు. త్వరగా వస్తున్నాను అన్నాడు. ఒకసారి వచ్చాడు. ఒకసారి ఎలా వచ్చాడు? రక్షకుడుగా వచ్చాడు. ఈసారి రెండవసారి రక్షకుడుగా కాదు, ఆయన ప్రేమించిన సంఘాన్ని తీసుకుని పోవటానికి వస్తున్నాడు. ఆ తర్వాత రెండవ రాకడలో ఆయన జడ్జిమెంట్ ఇవ్వడానికి, తీర్పు ఇవ్వడానికి వస్తున్నాడు. కాబట్టి ఇదిగో నేను త్వరగా వస్తున్నానంటే మనం ఏం చేయాలా? సిద్ధపాటు కలిగి ఉండాలి. త్వరగా వస్తున్నానంటే ఏం చేయాలి? మనము సిద్ధపాటు కలిగి ఉండాలి. బుద్ధి కలిగిన కన్యకలు, బుద్ధి లేని కన్యకలు. ఎవరు సిద్ధపడి ఉన్నారు? బుద్ధిగల కన్యకలు సిద్ధపడి ఉన్నారు. నేను మీకు చెప్పబోయే అంశం ఏంటంటే ఈరోజు ఒక న్యూ టాపిక్, ఇదిగో నేను త్వరగా వస్తున్నానని ప్రభు అంటున్నాడు. మనము ఎంతమంది మనము ఈ జీవితం ముగించిన తర్వాత మన యొక్క గమ్యము పరలోక రాజ్యం. మన గమ్యం ఏంటమ్మా? పరలోక రాజ్యం. పరలోక రాజ్యానికి వెళ్ళాలి, అదే కదా మన గమ్యము. పరలోక రాజ్యానికి వెళ్ళాలని ఎంతమంది కోరుకుంటారు? చేతులెత్తండి. పరలోక రాజ్యానికి వెళ్ళాలా? దేవుని రాజ్యానికి వెళ్ళాలి నేను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఆయన నమ్ముకున్న బిడ్డలకు ఉన్నటువంటి ఆశ ఏంటి, నిరీక్షణ ఏంటి? నేను చనిపోయిన తర్వాత నా యేసయ్యను చూడాలి, నా ప్రభువుని చూడాలి. ప్రభు ఎక్కడ ఉంటాడు? పరలోకంలో ఉంటాడు కదా, పరలోకానికి వెళ్ళాలి. సరే, యేసు ప్రభుకి ఎంతమంది శిష్యులు మీరు చెప్పండి? యేసు ప్రభుకి ఎంతమంది శిష్యులు? 12 మంది. ఎంతమంది? 12 మంది శిష్యులు. వాళ్ళలో ఒక శిష్యుడి పేరు యోహాన్. ఆయన పేరేంటమ్మా? యోహాన్. యోహాన్కి పరలోక రాజ్యం వెళ్ళాలని ఆశ కలిగిందట. చూడు, మనకి ఇప్పుడు మనందరికీ ఆశ కలిగింది కదా, ఆయన కూడా పరలోక రాజ్యం వెళ్ళాలని అనుకున్నాడు. ఆయన ఈ ప్రకటన గ్రంథాన్ని రాశాడు. ఆయన ఏం చేశాడంటే పేతురు, యాకోబు, యోహాను వీళ్ళందరినీ కూడా శిష్యులైనటువంటి వాడిని దాదాపు అందరినీ కూడా మరి చిత్రహింసలకు గురి చేసి, బళ్ళముతో పొడిచి, శిరఛేదనం చేసి, సిలువేసి, అనేక రకాలుగా హింసించి వాళ్ళ దారుణంగా చంపారు.
ఈ యోహాన్ని ఏం చేశారంటే సలసల కాగుతున్న నూనెలో వేయడానికి ప్రయత్నించారు. ఆ నూనెలో వేస్తే ఆయన చనిపోలే. అప్పుడు రాజుగారు ఏం చేశారంటే, చక్రవర్తి, అరే వీడు చనిపోవటం లేదు, ఆ అడవి మృగాలు ఉన్నటువంటి పత్మాసు దీపాన్ని పంపించండి, ఏదో ఒక జంతువు తినేస్తుంది, చంపి తినేస్తుంది అని ఆ చక్రవర్తి ఏం చేశారంటే ఒక చిన్న పడవలో ఆయన కాళ్ళు చేతులు కట్టి పత్మాసు దీపాన్ని పంపించారు. అంటే అక్కడ మనుషులు అనేవాళ్ళు ఉండరు, అక్కడ జంతువులు ఉంటాయి, సింహాలు, పులులు, వన్యమృగాలు ఉంటాయి. కాబట్టి అవి చంపి తినేస్తాయి. కాబట్టి అక్కడ పంపించండి అని చెప్పేసి ఆ యోహాన్ని పంపించారు. పంపిస్తే ఆ యోహాను యేసయ్యకి ఇష్టమైనటువంటి వాడు. ఆయన బిడ్డను వదిలిపెడతాడా ప్రభు? ఆయన తను ప్రేమించే బిడ్డ ఆయన వదిలిపెట్టేవాడు కాదు. ప్రభు వాగ్దానం ఏంటి? నిన్ను విడువను ఎడబాయను. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆయన వదిలిపెట్టలేదు, ఆయన ప్రేమించినటువంటి శిష్యుని విడిచిపెట్టలేదు. ఆ పత్మాసు దీపానికి వెళ్ళి ఆ పత్మాసు దీపంలో దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ప్రార్థన చేస్తూ ఉంటే ప్రభు ప్రత్యక్షమయ్యాడు, యేసయ్య ప్రత్యక్షమయ్యాడు. అర్థమవుతుందా మీకు? యేసయ్య ప్రత్యక్షమయ్యాడు, ఆ యోహానికి ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమయ్యి మరి ఈ యొక్క భూలోకము ఎలాగ అంతమైపోతుంది, మానవుని యొక్క అంతిమ స్థితి ఏంటి, జరగబోయే భవిష్యత్తులో మానవుడికి ఎలాంటి సంఘటనలు జరగబోతున్నాయి, ఇవన్నీ కూడా ఈ ప్రకటన గ్రంథంలో ప్రభు రాపించాడు. ఈ ప్రకటన గ్రంథం రాసినటువంటి గ్రంథకర్త యోహాను. చివరి పుస్తకం ప్రకటన గ్రంథం. సరే, ప్రభు ఏం చేశారంటే, ముందు సంఘాలు ఉన్నాయి కదా, మన జీవాధిపతి మందిరం ఉన్నది, అలాగ రకరకాల సంఘాలు ఉన్నాయి కదా. అప్పట్లో 7 ఆసియా ఖండంలో 7 సంఘాలు ఉన్నాయి. 7 సంఘాలు వాళ్ళ యొక్క సంఘాల్లో ఉన్నటువంటి బలమేంటి, బలహీనత ఏంటి? కొంతమంది ప్రార్థనకు వచ్చి నిద్రపోతూ ఉంటారు, ప్రార్థనకు వచ్చి నిద్రపోతూ ఉంటారు. అబ్బా, ఇంటికాడుంటే పెద్దగా నిద్ర రావటం లేదు, చర్చికి వెళ్తే హాయిగా నిద్రపోవచ్చు, ఫ్యాన్లు వేస్తారు కదా, అడిగితే హాయిగా నిద్రపోవచ్చు అని కొంతమంది వస్తూ ఉంటారు. సో ఆయా సంఘాల్లో రకరకాలైనటువంటి బలం ఉన్నది, బలహీనతలు కూడా ఉన్నాయి. కాబట్టి మీ యొక్క బలహీనతలు మీరు సరి చేసుకోండి అని ఈ యొక్క భక్తుని ద్వారాగా ఈ ప్రకటన గ్రంథంలో ఉత్తరాలు రాపించాడు. ఉత్తరాలు రాపించాడు. నీ మొదటి ప్రేమ నీ యొక్క మొదటి క్రియలు నీవు విడిచిపెట్టావు. నువ్వు చల్లగానైనా వెచ్చగానైనా ఉండినా నీకు మేలు, నిలువెచ్చనగా ఉన్నావు కనుక నీ నోటన ఉమ్మి వేస్తానని దేవుడు సీరియస్గా ఈ భక్తుల ద్వారా ఉత్తరాలు రాపించాడు. అన్ని సంఘాల్లో దాదాపుగా బలహీనతలు ఉన్నాయి కాబట్టి నీ మొదటి క్రియలు నువ్వు చేయి, నీ మొదటి విశ్వాసం నువ్వు కాపాడుకో అని అన్ని సంఘాలు కూడా 7 సంఘాలకి ఉత్తరాలు రాపించాడు. దేవుడు రాపించాడు అంటే యేసు ప్రభు రాపించాడు. ఎవరి ద్వారాగా? యోహాను ద్వారాగా రాపించాడు. ఎవరి ద్వారాగమ్మా? యోహాను ద్వారాగా రాపించాడు. ఎందుకు యోహాన్ని ఎన్నుకున్నాడు దేవుడు? యోహాను ప్రభుని ఎంతగా ప్రేమించాడు. చూడండి, నువ్వు నేను ప్రభువును మనం ప్రేమించినప్పుడు మన జీవితంలో అందరికన్నా, తల్లి కన్నా, తండ్రి కన్నా, అన్నదమ్ముల కన్నా, అక్క చెల్లెళ్ళ కన్నా, భార్య బిడ్డల కన్నా, అందరికన్నా యేసయ్యను మనం ప్రధాన స్థానం ఇచ్చి ఆయన మనం ఎక్కువగా ప్రేమించినప్పుడు ఆయన అన్ని విషయాలు మనకి బోధిస్తాడు. అలాగే ఈ యోహానికి భవిష్యత్తులో భూలోకంలో జరగబోయే సంఘటనలు అన్నీ, మానవుడికి అలాంటి సంఘటన జరగబోతున్నాయి, అవన్నీ ప్రకటన గ్రంథం రాపించాడు. రాపించిన తర్వాత జయించువానికి 7 బహుమానాలు, జయ కిరీటం ఇస్తానంటున్నాడు. జయించువానికి తెల్లని రాతినిస్తానంటున్నాడు. జయించువానికి మరి మరుగైన మన్నానిస్తాను. జయించేవానికి నా యొక్క కొత్త పేరు కూడా నుదుటి మీద రాస్తానని ఎన్నో ప్రామిస్లు, ఎన్నో వాగ్దానాలు జయించే వారికి ఇస్తానని ఆ సంఘాలకి ఉత్తరాలు రాపించాడు. ఈ యొక్క యోహాను ద్వారా రాపించాడు ప్రభు. సరే, రాపించిన తర్వాత ఏమవుతుందంటే ప్రభు ఎలాగా కనిపిస్తున్నాడు అక్కడ చూడండి వచనంలో. అసలు ప్రభు ఏ విధంగా దర్శించాడు? యోహాను రాసిన ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము 14వ వచనములో, ఆయన తన పాదముల మట్టును దిగుచున్న వస్త్రము ధరించుకుని రొమ్మునకు బంగారు దట్టు కట్టుకొని ఉండెను. ఆయన తలయు తల వెంట్రుకలను తెల్లని ఉన్నిని పోలినవై హిమమంతా ధవళముగా ఉండెను. ఆయన నేత్రములు అగ్నిజ్వాల వలె ఉండెను. యేసయ్య ప్రత్యక్షమయ్యాడు. ఎవరికి ప్రత్యక్షమయ్యాడు? యోహానికి. ఎవరికమ్మా? యోహానికి ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమైతే ఆయన నేత్రాలట దగదగ దగదగ మెరుస్తూ ఉన్నాయి. ఆయన యొక్క తల వెంట్రుకలు హిమం అంతా తెల్లగా ఉంటాయి. హిమం ఎలాంటే మంచు ఎలా ఉంటుంది? తెల్లగా ఉంటుంది మంచు కదా, అలాగా తెల్లగా ఉన్నది. మరి ఆయన పాదములు బంగారం వలె మెరుస్తున్నాయి. ఆయన చూడగానే ఆయన పాదాల మీద పడిపోయాడు. ఎవరు? యోహాను గారు. పడిపోతే ఆ ఉత్తరాలు రాపించిన తర్వాత, భయపడకు, నువ్వు భయపడవద్దు, నేను నీ ప్రభువునని పట్టుకొని లేపి ఈ రాబోయే సంఘటనలన్నీ చెప్తూ ప్రభు ఏమన్నాడంటే, మరి పరలోక రాజ్యానికి వెళ్తున్నా, నేను పరలోకానికి వెళుతున్నా, వస్తావా అంటే ఎవరికైనా ఆశ ఉంటుంది కదా. ఇప్పుడే మనం అందరం చెప్పాం, ఎంతమంది పరలోకానికి వెళ్ళాలని ఆశ ఉందంటే అందరికీ చేతులు ఎత్తాం కదా, అందరూ చేతులు ఎత్తాం. కాబట్టి యోహాన్ గారు కూడా, అయ్యా నేను కూడా పరలోక రాజ్యాన్ని చూడాలనుకుంటున్నా, పరలోక రాజ్యాన్ని నేను చూడాలనుకుంటున్నా అంటే అప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే యేసు ప్రభు ఈయన కూడా పరలోక రాజ్యం తీసుకెళ్ళాడు, పరలోకాన్ని తీసుకెళ్ళాడు. ఇప్పుడు మనమందరం కూడా పరలోకానికి వెళ్తున్నాం, సంఘాన్ని సాదృశ్యం అన్నమాట. పరలోకానికి వెళ్తున్నాం అనుకుందాం. ప్రభువు ఆయన శిష్యుడైనటువంటి యోహానుతో పాటు మనం కూడా పరలోకానికి వెళ్ళాం. పరలోకానికి వెళ్తే అక్కడ పరలోక ద్వారం, పెద్ద ఎంట్రన్స్ డోర్ ఉన్నది. ప్రభు వెళ్ళగానే ఆ ద్వారం అంతా కూడా ఇలాగా ప్రభు ఎప్పుడైతే వెళ్ళాడో ఆ డోర్స్ వెంటనే ఓపెన్ అయినాయి. దేవుడు స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆ పరలోక ద్వారాలు ప్రభు ఎప్పుడైతే వెళ్ళాడో ఆ ద్వారం అనేది, ఆ డోర్స్ అనేవి ఓపెన్ అయిపోయినాయి. పక్కన ఎవరున్నారు? ఎవరున్నారు? యోహాను ఉన్నాడు. ఎవరున్నారు? యోహాను ఉన్నాడు. యోహాను ఎవరు? యేసు ప్రభు శిష్యుడు. యేసు ప్రభువు శిష్యుడు. సరే, ఆ పరలోకానికి వెళ్ళిన తర్వాత, ఆ పరలోకం లోపలికి వచ్చిన తర్వాత దగదగ దగదగ మెరిసిపోతున్న పరలోక రాజ్యం. అది ప్రకటన గ్రంథం 5వ అధ్యాయము 4, 5 అధ్యాయాలు ఉన్నాయి. మీరు ఇంటికి వెళ్ళా చదవండి. సరే, దగదగ మెరుస్తా ఉన్నది. మనందరం పరలోకం వెళ్ళాం అనుకో, అలాగా ఊహించుకుందాం. ఆ యొక్క ఇలాంటి బండలు కాదు, అక్కడ బంగారుతో తయారు చేయబడినటువంటి బండలు. మరి 12 గుమ్మములు, పరలోక రాజ్యం ఎలా నిర్మిత 12 గుమ్మములు, 12 మొచ్చములు. అలాగా మరి చాలా విలువైనటువంటి ప్రశస్తమైనటువంటి ఆ బంగారంతో ఆ పరలోక పట్టణం ఉన్నది. ఆ పరలోకంలోకి యోహాన్ గారు వెళ్ళాడు. ఎవరితో పాటు వెళ్ళాడు? ప్రభుతో పాటు వెళ్ళాడు. లోపల అంతా కూడా మెరిసిపోతా ఉన్నది పరలోక రాజ్యం. ఇక అలాగా లోపలికి వచ్చాడో లేదో, అది ఆ జోసఫత్ దూరంలో ఆ చైర్లో కూర్చున్నాడు. ఈ యోహాన్ గారు ఇక లోపలికి వెళ్ళలేకపోతున్నాడు. ఇక ఇంత సమీపంలో ఒక పెద్ద సింహాసనం ఉన్నది. ఆ సింహాసనం మీద దేవుడు కూర్చొని ఉన్నాడు, దేవాది దేవుడు కూర్చొని ఉన్నాడు. దేవుడు స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇప్పుడు మనందరం చూస్తున్నాం, పరలోకాన్ని ఊహించుకోండి. మనందరం పరలోకానికి వెళ్ళాం, పరలోకంలో మనం కూడా చూస్తా ఉన్నాం. దేవాది దేవుడు, రాజాది రాజు, యెహోవా దేవుడు ఆ బంగారు సింహాసనం కూర్చుని ఉన్నాడు. ఎలాగైతే భూలోకంలో పత్మాసు యేసు ప్రభు కనిపించాడో, ఆయన నేత్రాలు అగ్ని వలె దగదగ దగదగ మెరుస్తున్నాయి, ఆయన యొక్క వస్త్రాలు మెరిసిపోతున్నాయి. మరి ఆయన యొక్క ఆయనకున్నటువంటి ఆ యొక్క తల వెంట్రుకలు హిమమలే తెల్లగా మెరిసిపోతున్నాయి. ఎలాగైతే యేసు ప్రభు కనిపించాడో అలాగే ఈ బంగారు సింహాసనం కూర్చుని ఉన్నాడు దేవాది దేవుడు. అప్పుడు అనుకుంటున్నాడు యోహాను అనుకుంటున్నాడు, అరే యేసు ప్రభువును చూశాను, ఇక్కడేమో పరలోక రాజ్యంలో ఆ సింహాసనం కూర్చుని ఆయన చూస్తుంటే ఆయన ఆయన ఒకలాగా ఉన్నాడేంటి, ఆయన ఆయన ఒకలాగా ఉన్నాడేంటి అనుకొని ఆశ్చర్యపోతున్నాడు యోహాను. అప్పుడు అర్థమైంది, ఆయనే ఈయన, ఆయనే ఈయన, ఈ యొక్క సింహాసనం మీద కూర్చున్నటువంటి యెహోవా దేవుడే యేసు ప్రభు అని తను గ్రహించాడట. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆయనే ఈయన, ప్రభు అని యేసే ఇక్కడ ఉన్నాడు. కాబట్టి ఆయన ఎక్కడ సర్వంతర్యామి, ఆయన అన్ని చోట్ల ఉండేటువంటి వాడు. సరే, బంగారు సింహాసనం కూర్చుని ఉన్నాడు. కూర్చున్న తర్వాత ఆ సింహాసనం చుట్టూరు ఇంద్రధనుస్సు ఉన్నది. ఏమన్నదమ్మా? ఇంద్రధనుస్సు ఉన్నది. 7 రంగుల ఇంద్రధనుస్సు ఉంటుంది కదా, ఇంద్రధనుస్సు ఉన్నది. ఆ సింహాసనం చుట్టూ 24 మంది పెద్దలు ఉన్నారట. వాళ్ళు బంగారు సింహాసనాలు పెట్టుకొని దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నారు. బంగారు సింహాసనాన్ని 4 జీవులు మోస్తా ఉన్నాయి. దేవుడు సింహాసనం కూర్చున్నాడు, ఆ సింహాసనాన్ని 4 జీవులు మోస్తున్నాయి. మొదటి జీవి మానవుడి ముఖంలాగా ఉన్నదట. రెండవ జీవి ఏమో సింహం ముఖంలాగా ఉన్నది. మూడవ జీవి ఏమో పక్షి ముఖంలాగా ఉన్నది. నాలుగోదేమో దూడ ముఖంలాగా ఉన్నది. అలాగ 4 జీవులు ఈ సింహాసనాన్ని మోస్తా ఉన్నాయి. అవి ఎటు వెళ్ళాలంటే అటు వెళ్ళిపోతా ఉన్నాయి. ఒక్కొక్క జీవికి ఆరేసి రెక్కలు ఉన్నాయట. మీరు బైబిల్ చదవండి, ప్రకటన గ్రంథం 4-5 అధ్యాయాలు ఉంటుంది. ఒక్కొక్క జీవికి 6 రెక్కలు ఉన్నాయి. ప్రతి రెక్కలు కూడా లోపల బయట ఆ కన్నులతో నింపబడి ఉన్నాయి. అవి కన్నులతో చూస్తూ ఉన్నాయి, అంతా సమస్తం చూస్తూ ఉన్నాయి. అలాగా ఉంటే వీళ్ళందరూ ఏం చేస్తున్నారంటే దేవాది దేవునికి పరిశుద్ధుడు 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 అని దేవుడు స్తుతిస్తూ ఉన్నారట. దేవుడు స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మనం కూడా దేవుడు స్తుతిస్తున్నాం కదా. మానవులమైన మనకు కూడా ఆయన స్తుతించే భాగ్యం ఇచ్చాడు. దేవుడు స్తుతిస్తూ ఉంటే ఏం జరిగిందంటే, ఈయన ఉండి ఉండి ఏడుస్తున్నాడు. ఎవరు? యోహాను. ఆ మూలన కూర్చున్నాడు కదా, ఏడుస్తున్నాడు. అప్పుడు ఎందుకు ఏడుస్తున్నాడు యోహాను? ఒక బలిష్ఠుడైన దేవదూత అలాగా ఆ యొక్క పరలోకంలో ఎగురుతా ఉన్నది. చాలా కోటాను కోట్ల దేవదూతలు ఉన్నారు. ఏమని పెద్ద పెద్ద ప్రకటన చేస్తున్నది. దేవుని కుడి చేతిలో ఒక గ్రంథం ఉన్నది. ఆ గ్రంథాన్ని తీసుకోవడానికి ఎవరు యోగ్యులు, ఎవరు యోగ్యులు, ఎవరు తీసుకుంటారు అని ఒక పెద్ద ప్రకటన చేస్తూ ఉన్నది. అలా అరుస్తూ ఉంటే ఈయన ఏడుస్తున్నాడు, అయ్యో దేవుని చేతున్న గ్రంథాన్ని తీసుకోవడం ఎవరికి అర్హత లేదా? దేవదూతలు ఉన్నారు, మాకెవరు అర్హత లేదన్నారు. 24 పెద్దలు ఉన్నారు, మాకెవరికి కూడా అర్హత లేదు. అప్పుడు ఆ యొక్క 24 పెద్దల్లో ఒక ఆయన అన్నాడు, ఏడబాకు యోహాను, నువ్వు ఏడవద్దు, నువ్వు ఏడవద్దు. ఎందుకు?
ఆ యొక్క బంగారు సింహాసనం ప్రభు కూర్చునుంటే ఎదురుగా గొర్రె పిల్ల ఉన్నది. ఏమన్నది? గొర్రె పిల్ల, వధించబడ్డ గొర్రె పిల్ల ఉన్నది. ఏడు కొమ్ములు, ఏడు కన్నులతో నింపబడినటువంటి ఒక గొర్రె పిల్ల ఉన్నది. అప్పుడు ఆయన ఏమన్నాడంటే, యూదా గోత్రపు సింహము, యూదా గోత్రపు సింహము దేవుని చేతిలో ఉన్నటువంటి ఆ యొక్క గ్రంథాన్ని తీసుకోవటానికి యోగ్యుడు అని చెప్పిందట. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. యూదా గోత్రపు సింహము, మన ప్రభు ఎవరమ్మా? యూదా గోత్రపు సింహము జయించినది. మానవుల్లో ఆయన స్వరక్తమిచ్చి భూలోకంలో మనుషుల్ని కొన్నది. కాబట్టి యూదా గోత్రపు సింహము ఒక్కటే మాత్రమే ఈ యొక్క దేవుని చేతిలో ఉన్న జీవ గ్రంథాన్ని తీసుకోవడానికి అర్హుడు అని చెప్పగానే అప్పుడు ఎంతో సంతోషపడ్డాడు. చూడగానే మరి యొక్క ఆ గొర్రెపిల్ల వచ్చేసి దేవుని చేతిలో ఉన్నటువంటి ఆ జీవ గ్రంథాన్ని తీసుకున్నదట. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కాబట్టి ఒక పాట ఉంది కదా, పాట పాడుదాం. గొర్రె పిల్ల వివాహ.